మాట తప్పను మడమ తిప్పను అనేటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ అంగన్వాడీలకు ఇచ్చినటువంటి మాట తప్పాడు. ఏదైతే నవరత్నాలని చెప్పి నవమోసాలు చేసి అలాగే మద్యపాన నిషేధం చేస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి మడమ తిప్పాడు. ఒక ప్రత్యేక హోదా విషయంలో కానీ, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో కానీ, సిపిఎస్ రద్దు విషయంలో కానీ మడమ తిప్పినటువంటి, మాట తప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి అత్యంత నమ్మకంగా ఉన్నటువంటి గుడివాడ అమర్ని మంత్రిగా చేసి కేవలం పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీనే తిట్టడానికి మంత్రిగా ఉపయోగించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ గుడివాడ అమర్ని మరంత విశ్వాసంగా ఉంటే ఎందుకు మరి అనకాపల్లి సీటు మంత్రి గుడివాడ అమర్కి తీసేసి నూతన వ్యక్తికి ఎందుకు ఇవాళ ప్రకటించాడు జగన్మోహన్ రెడ్డి? నమ్మే వాళ్ళని నట్టేటి ముంచడం అన్నది జగన్మోహన్ రెడ్డి నైజం అన్నది ఇవాళ స్పష్టమైంది. ఇదే గుడివాడ అమర్ ఆర్ఈసిఎస్లో తన ఎమ్మెల్యేగా అయిన తర్వాత 200 కోట్ల రూపాయలు పైగా అవినీతి పాల్పడ్డాడని చెప్పి జనసేన పార్టీ ఆధారాలతో ఎప్పటికప్పుడు మీడియా సమక్షంలో తీసుకొచ్చింది. 35 మంది అమాయక నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి అమర్ గారు హోమ్ మినిస్టర్ అంటే భార్యమణి గారు ఒక్కొక్క నిరుద్యోగుల నుంచి 15 లక్షల రూపాయలు వసూలు చేసి ఇప్పటికీ ఉద్యోగాలు ఇవ్వకుండా నట్టేట ముంచేశారు. మరి విస్సన్నపేట భూములు తెలుసు, దళితులు కానీ బీసీలు కానీ గడ్డ పౌరముఖులు ప్రభుత్వ భూములు సైతం కబ్జా చేసి వేల కోట్ల రూపాయలు వెంచర్కి తరలేపినటువంటి వ్యక్తి గుడివాడ అమర్. గుడివాడ అమర్ IT శాఖ మంత్రిగా వచ్చిన తర్వాత 34 ప్రమాదాలు జరిగినాయి పరిశ్రమల్లో. జరిగిన ప్రమాదాల మీద ఏమి చర్యలు చేపట్టి ఆ ప్రమాదాల్లో చనిపోయిన వ్యక్తులకి, ఆ సంఘటనలకి ఏమి చర్యలు చేపట్టి ఆ కుటుంబాలను ఆదుకున్నాడు అమర్.
అనకాపల్లి ప్రజలను నట్టేట ముంచేశాడు, ఉత్తరాంధ్ర జిల్లాను నట్టేట ముంచేశాడు. రాష్ట్రంలో ఒక పరిశ్రమను కానీ, ఒక ఫ్యాక్టరీని కానీ, ఒక IT సంస్థను కానీ తీసుకురాలేకపోయినటువంటి అసమర్థమైనటువంటి చేతకాని మంత్రి అమర్ అవినీతికి, అక్రమాలకి, దోపిడీకి సాక్షాత్తు అనకాపల్లిలో క్వారీ నుంచి కషర్ వరకు రోజువారీ వసూలు చేసేటువంటి నీచమైన చరిత్ర కలిగిన అమర్ ఇవాళ అనకాపల్లి ప్రజలే కాదు, ఏ నియోజకవర్గం ప్రజలు కూడా ఇవాళ ఆయన్ని స్వీకరించి ఇవాళ ఓటు వేస్తానని చెప్పి ఆదరించే పరిస్థితి లేకుండా పోయింది. రాష్ట్ర ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి వల్ల ఒరిగిందేమీ లేదు. లక్షల కోట్ల రూపాయలు దోచుకోవడానికి వచ్చాడు, దోచేసుకున్నాడు. ఇప్పుడు వైసీపీ ఫర్ సేల్ అని చెప్పి పార్టీని ఇవాళ అమ్మకాన్ని పెట్టేశాడు ఇవాళ ఆయన. ఈ భారతదేశంలోనే 22.4% నిరుద్యోగతలో ఉన్నటువంటి మొట్టమొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. మరి IT పరిశ్రమల శాఖ ఉన్నటువంటి అమర్ కానీ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ ఎందుకు ఒక పరిశ్రమను తీసుకురాలేకపోయారు? వైసీపీ మునిగిపోయే నావ, అలాంటి నావలో ఎవరూ ప్రయాణించడానికి సిద్ధపడట్లేదు. దాడి వీరభద్రరావు గారు ఈ అమర్ చేసేటువంటి ద్రోహానికి, అమర్ గెలుపుకి కీలక పాత్ర పోషించినటువంటి ఆయన నిన్న ఆయన టీడీపీలో చేరారు ఆయన కుటుంబ సభ్యులతో. దేనికి? అమర్ కట్టప్ప పాత్ర పోషించలేదని చెప్పి అడుగుతా ఉన్నాం.